ఆ డెక్కలే సున్నాలు డెగ బుల్లావులు,
డెక్కలేసన్నారు డేగ బుల్లావులు,
ఆ పిక్కలే సున్నాలు పిడిగిట్ల యావులు,
పిక్కలేసన్నారు పిడగ ఆవులు.
కొమ్ములే సన్నాలు కౌరు బుల్లావులు.
ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాయి, ఈ ఊరు గ్రామములో నేను ఆవులమ్ముతాను.
ఆహా నా కాపు వీదెక్కాల ఓ కాంతలారా,
కాపు మీద కాల ఓ కాంతులారా,
ఆ చెట్టి వరదెక్కాల ఓ చెల్లులారా,
చిట్టి వాళ్ళ ఓ చెల్లెలారా,
లాస వీదెక్కాల ఓరమ్మలారా.
ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాయి, ఈ ఊరు గ్రామములో నేను ఆవులమ్ముతాను.
ఆహా ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాను, కొల్లాపూరిలో నేను ఆవడమ్ముతాను.
ఆహా ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాయి, కొలాపూరిలో నేను ఆవులమ్ముతాను.
ఆహా నేను ఆడపిల్లనని మీరు బాధపడుతున్నారు అమ్మా,
ఆడపిల్లనాయే మీరు బాధపడుతున్నారా?
నేను ఆడపిల్లనని మీరు బాధపడుతున్నారు అమ్మా.
ఆడపిల్లనాయే మీరు బాధపడుతున్నారా?
చదువుల తల్లి సరస్వతి దేవి ఆడది కాదమ్మా, మీరు బాధపడుతున్నారు.
అమ్మా ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాయి, ఈ ఊరు గ్రామములో నేను ఆవులమ్ముతాను.
ఆహా ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాను, కొల్లాపూరిలో నేను ఆడమ్ముతాను.
ఆహా ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాయి, కొలాపూరిలో నేను ఆవులమ్ముతాను.
ఆహా
ఓ
అన్నయ్య ఆవుకేం చేసావు?
ఆ ముట్టు
గోవిందా. అల్లల్లో నేరల్లో నేరియాలో, అల్లా నేరేడు పళ్ళు నేరియాలు,
అల్లల్లో నేరల్లో నేరియాలో, అల్లా నేరేడు పళ్ళు నేరియాలు,
ఆడకాల సన్నాలు నేరియాలు, డెగ పళ్ళ నేరియాలు,
డెకాలేసన్నారు నేరియాలు, డెగా బుల్లావమ్మ నేరియాలు,
సోకాల సన్నాలు నేరియాలు, తొలసూరే బయ్యమ్మ నేరియాలు,
సగాలేసన్నారు నేరియాలు, తొలసూరే బయ్యమ్మ నేరియాలు,
అల్లల్లో నేరల్లో నేరియాలు, అల్లా నేరేడు పళ్ళు నేరియాలు.
అల్లల్లో నేరల్లో నేరియాలు, అల్లా నేరేడు పళ్ళు నేరియాలు.
గోవింద వాసుదేవ.
వాసుదేవ.
ఓహా ఓహా ఓ.
ఓహో ఓహా ఓ.
అలాంటి లోకమాత లక్ష్మీదేవి గొల్లవారి భామంగా అవతారం ఎత్తి సోలాపూర్ సంతల్లో ఆవుల్ని దూడల్ని అమ్మకాలు పెట్టిందమ్మా.
ఆ ఆ ఆ ఆ అవును.
అయితే ఈ అమ్మకాలు పెట్టిన విషయాన్ని ఎవరు తెలుసుకున్నారు?
ఆ ఎవరు తెలుసుకున్నారు?
సోలాపూర్ మహారాజు గారి భార్య తెలుసుకుంది.
ఆ ఏమని?
ఆవిడ అంటుందట, నాథ, నా ప్రాణనాథ, ఎవరో మన సోలాపూర్ సంతల్లోకి ఎవరో ఒక అందమైన ఆడబాలట ఎంతో చక్కగా ఉన్న ఆవుని దూడిని అమ్మకాలు పెట్టిందట.
ఓయ్ ఆ ఆ అవును.
ఆడబాలేమిటో ఆవుని దూడిని అమ్మకాలు పెట్టడం ఏమిటో ఒక్కసారి వెళ్ళి చూసి అందంగా ఉన్నాయట, చాలా చూడముచ్చటగా ఉన్నాయట.
ఆ ఆ చూసొద్దామని ఆ అవును.
ఎంత డబ్బైనా సరే కొనండి నాదా అన్నాదమ్మా మహారాణి గారు.
ఆ ఆ ఆ
మహారాణి గారు అన్న మాటలు రాజుగారు ఆలకించారు.
ఆ
రాజుగారు ఆలకించి గొల్లల గోపన్ని పిలుస్తున్నాడు.
ఆ ఎలాగా?
ఎలాగా?
ఆ
అయ్యా గోపగడా గోపగడు
ఓ
నా గొల్లవారబ్బాయో రావయ్యా గోపగడా రమ్మంట పిలిచి
గోపికడా గోపికడు గోలవారబ్బాయి రామయ్య కోరోడా రమ్మంట పిలుస్తా.
గొల్ల వేదన్న కొడుకు గొల్లల గోపన్నో ఏ మందలోనున్నవరా ఎందునున్నవరా?
గొల్ల వేదన్న కొడుకులు గొల్లవారబ్బాయి ఏ మందలో ఉన్నావో విందుండినావో.
అయ్యో 60 కోటులు ఆవుల మందల్లో ఉండేటి గోపగడ పరుగునారా.
60 గూడూరు ఆవుల మందల్లో ఉండేడి వేదన్నా పడుకున్నారా.
అలాగని రాజుగారు పిలవగానే ఆ గొల్ల వేదన్న కొడుకు గొల్ల గోపన్న గారు ఏ విధంగా వస్తున్నారయ్య అంటే, అయ్యో పరుగు పరుగుమంటారే వచ్చుతున్నాడమ్మో వచ్చుతున్నాడమ్మా,
ఆ ఆ ఆ ఎలా వస్తున్నారు? పరుగు పరుగుమంటారే వచ్చుతున్నాడము గొల్లవారమా.
పరుగు పరుగుమంటూనే వచ్చుతున్నాడమ్మా గొల్లల గోపన్న.
పరుగు పరుగుమంటారే వచ్చుతున్నాడము గొల్లవారమా.
ఎలాగా ఉన్నాడు గొల్లల గోపన్న గొల్లల గోపన్న.
ఎలాగా ఉన్నాడో గొల్లవారము గొల్లవారమా.
ఆ వేదన్న కొడుకు గొల్లల గోపన్న గొల్లల గోపన్న.
ఎలాగా ఉన్నాడో గొల్లవారమా.
పరుగు పరుగుమంటూనే వచ్చుతున్నాడమ్మా వచ్చుతున్నాడమ్మా.
పరుగు పరుగుమంటారే వచ్చుతున్నాడము వచ్చుతున్నాడమా. ఒరే గోపన్న,
రే గోపన్న, రే గోపన్న, కాలు ఇరిగిపోయిందిరా, కాలు ఇరిగిపోయిందిరా గోపన్న, కాలు ఇరిగిపోయిందిరా.
ఏం కంగారు పడకండి.
ఏరా గోపన్న?
ఎన్నిసార్లు
ఏ కాలరా ఎల్లరా మైక్ కడిగిరా.
వెళ్ళరా, వినబడతలేదు, వెళ్ళరా.
ఇంతకీ నేను మమ్మల్ని కొట్టి నువ్వు ఓడిపోతావేట్రా? ఎల్లరా ఎల్లరా, ఏ కాల్లో మైక్ కడికి వచ్చి చెప్పు.
ఏమండి ఏమైంది? కోళ్ళు పోతే పోనండి, గొప్పలు కోళ్ళు ఉన్నాయి. కోడి కోళ్ళండి. మరి ఏ కోళ్ళండి? ఏమైందండి? ఇది బాగానే ఉంది కదా. అరచి కొట్టాడండి. చాలు చాలండి.
ఎరా గోపన్న, ఎరా గోపన్న, ఎరా అన్నయ్య, కాలు ఇరిగిపోయిందిరా.
ఏ ఒరే తమ్ముడు, నిన్ను నేను కొడతానా? కాలు ఇరిగిపోయిందా? చాలా చేస్తున్నారు నా యాక్టింగ్లో కటింగ్.
ఎరా గోపన్న,
పెట్టుకోవాలరా బాబా. ఏ తమ్ముడు, ఏం ఫీల్ అవ్వకరా బాబా.
ఎరా అన్నయ్య, ఎరా అన్నయ్య, నయమే.
నీ అమ్మ నా అమ్మ కాదా?
అవును, మీ నాన్న.
మీ నాన్న మా నాన్న కాదా? మీ తమ్ముడు మా తమ్ముడు కాదా?
తమ్ముడే,
మీ చెల్లి మా చెల్లి కాదా?
మా చెల్లె.
మీ ఆవిడ మా ఆవిడ కాదా? ఏమవుతుంది?
ఒరే ఒరే, మీ అన్నయ్య మా అన్నయ్య అన్న బాగానే ఉంది, మా తమ్ముడు మీ తమ్ముడు అన్న బాగానే ఉంది.
అవునండి.
మా తమ్ముడు మా ఆవిడ నీకు ఏమవుద్దిరా?
మరదలు అవుతుంది.
మరే మధు ఎడుతున్నా నువ్వుని.
ఏ నేను మాట చెప్తున్నాను అండి.
ఆ.
ఓ లతుకో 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 లతుకో.
ఓయ్ ఏట్రా అది? ఏటేటి?
అదిగోనండి.
ఆ.
ఓ లతుకో అదిగో అదిగో.
ఏట్రా అది?
ఇదిగోండి ఈ పక్కన.
ఆ.
ఓ అదిగో అదిగో.
ఏట్రా అది?
కాలు మీద కాలు వేసుకుని, కుర్చీ మీద వేసుకుని.
వేసుకుని, ఓయ్, కాలు మీద కాలు వేసుకుంటారు కానీ ఎక్కడన్నా కుర్చీ మీద వేసుకుంటారు ఏట్రా తిరమ్మ లోడ.
ఏమండి ఇంకోండి ఇక్కడ ఉన్నారు చూడండి.
ఆ.
కాలు మీద కాలు వేసుకుని, కుర్చీ మీద వేసుకుని.
మన వండర్ గారు. ఓయ్, మళ్ళీ అదిగో.
ఆ కుర్చీలో కూర్చున్నారు.
ఆ.
ఎవరండి ఆయన?
ఎవరో మన వండర్ గారు, రాజుగారు.